Welcome to APTODAY NEWS. Alluri జిల్లా చింతపల్లి అరకు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి తనుజరాణి చింతపల్లి జడ్పీ హైస్కూల్ పోలింగ్ వద్దకు చేరుకుని అన్ని పోలింగ్ బూత్లను పరిశీలించారు. గిరిజన ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకున్నారని, మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం అవకాశం కల్పించారని అరకు పార్లమెంట్ వైసీపీ సభ్యురాలు తనుజరాణి ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు మేమందరూ ఓటు హక్కును వినియోగించుకున్నామని చూపుడు వేలులు చూపించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం పోలింగ్ బూత్లో చూస్తున్నాం. ఎలక్షన్స్ హడావిడి చాలా బాగా జరుగుతుంది. పోలీస్ స్టేషన్ ఎక్కడో ఉన్నా కూడా ఎక్కడో మారుమూల ఏరియాస్ నుంచి, ఎంతో హిల్ స్టేషన్స్ నుండి కూడా ఓటేయడానికి, మళ్ళీ ఇంకొకసారి సీఎం జగనన్నని చేసుకోవడానికి ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడా అని చెప్పి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఈ రోజుతో ఎగ్జైట్మెంట్ మొత్తం బ్రేక్ అయ్యింది. ఖచ్చితంగా ఇంకొక 1 మంత్ ఆగితే మన ప్రభుత్వం వస్తుందని మేము కూడా చాలా గట్టిగా బిలీవ్ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ చూస్తూ ఉంటే మేము కానీ మా గిరిజన ప్రాంతంలో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మంచి మెజారిటీతో వస్తుందని గట్టిగా బిలీవ్ చేస్తున్నాము. Thank you అండి.